Hi friends, welcome to our channel. ఈరోజు మనం 14 లోకాలు ఏంటి, ఆ లోకాలు ఎలా ఉంటాయి, వాటిలో ఏ ఏ లోకాల్లో ఎవరెవరు ఉంటారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణంలో బ్రహ్మాండాన్ని కొన్ని లోకాలుగా విభజించారు. ఇవన్నీ విరాట పురుషుడి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూపం శరీరంలోని అవయవాలుగా భావిస్తారు. మహాభాగవతం రెండవ స్కందంలో ఈ లోకాల గురించి వర్ణన ఉంది. లోకాల విభజన గురించి భాగవతం ఇలా చెప్తుంది. బ్రహ్మాండంలో కొన్ని అంతరాలున్నాయి. తత్వ పదార్థాలు సూక్ష్మ సూక్ష్మాంతర అవస్థలను బట్టి అంటే ఉనికిని బట్టి ఈ భేదాలు ఏర్పడుతున్నాయి. కింది లోకాల కంటే పై లోకాలు తత్వ పదార్థాలు సూక్ష్మాంతరంగా ఉంటాయి. లోకాలు 3 అని కొందరు, 7 అని కొందరు, 14 అని కొందరు అంటుంటారు. లోకాలను బ్రహ్మాండ శరీరానికి అవయవాలుగా భావిస్తే మొదటి భావన ప్రకారం కటి అంటే మొల నుండి పై భాగంలో 7 అవయవాలుగా, కింది భాగంలో 7 అవయవాలుగా మొత్తం 14 లోకాలు. రెండవ భావన ప్రకారం భూలోకం పాదాలు, భువర్లోకం నాభి, సువర్లోకం హృదయం, మహర్లోకం ఉరోభాగం, జనలోకం కంఠం, తపోలోకం పెదవులు, బ్రహ్మలోకం మూర్ధగా అంటే తలగా బ్రహ్మాండ శరీరానికి అవయవాలుగా రూపొందాయి. మూడో భావన ప్రకారం భూలోకం పాదాలు, భువర్లోకం నాభి, స్వర్లోకం శిరస్సు, మూడే లోకాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురుషుడే సమస్త లోకాలను భరిస్తాడు, పోషిస్తాడు, తనలో లయం చేసుకుంటాడు. ఇక మొదటి భావన ప్రకారం మొత్తం 14 లోకాలని, వాటిలో ఊర్ధ్వలోకాలు అంటే పైనున్న 7, అధోలోకాలు అంటే కిందున్న 7 అని చెబుతారు. ఊర్ధ్వలోకాలు 7, భూలోకంతో కలిపి భూలోకానికి పైన ఉండేవి ఊర్ధ్వలోకాలు. భూలోకం ఇచట స్వేదం అంటే చెమట నుండి ఉద్భవించు పేలు, నల్లులు మొదలైనవి, ఉద్బీజాలు గుడ్డు నుండి ఉద్భవించు పక్షులు, జరాయుజాలు స్త్రీ మరియు పశువుల గర్భం నుండి ఉద్భవించు మానవులు, పశువులు అని 4 విధాలైన జీవరాశులు ఉంటాయి. 2 భువర్లోకం భూలోకం పైన ఇచట సూర్య చంద్ర గ్రహ నక్షత్రాదులు, అశ్వినాది నక్షత్ర గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నెన కింపురుష విద్యాధరులు ఉంటారు. సువహ్లోకం లేదా సువర్లోకం భువర్లోకం పైన ఇది దేవలోకం అంటే స్వర్గం. ఇక్కడ అధిష్టాన దేవతలు అగు ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్షవాయువులు, ఐశ్వర్యాదులు ఉంటారు. వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసలు ఉంటారు. వీరు కామరూపాలై భోగాలను అనుభవిస్తారు. వీరికి వృద్ధాప్యం, శరీర దుర్గంధాదులు ఉండవు. వీరిని ఆకలి దప్పులు బాధించవు. వీరు అయోనిజులు కావున మాతృగర్భవాసం లేదు. మహర్లోకం సువర్లోకం పైన ఇక్కడ దేవతలు తపస్సు చేస్తుంటారు. ఎలా స్వర్గంలోని దేవతలు దివ్య సుఖాలను అనుభవిస్తున్నారో అవన్నీ ఇక్కడ కూడా తపస్సు ద్వారా పరిపూర్ణంగా అనుభవిస్తుంటారు. జనోలోకము మహర్లోకానికి పైన. దీనిని కొందరు సత్యలోకమని కూడా అంటారు. ఏ స్త్రీ భర్త మరణానంతరం సహగమనం చేస్తారో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి అన్య జన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలిగి సతిపతులిరువురు ఈ జనలోకంలో సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపమాచరిస్తుంటారు. తపోలోకము జనోలోకము పైన ఇక్కడ అయోనిజ దేవతలు నివసిస్తారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలో ఉంటాయి. కైలాసం, వైకుంఠం, మణిద్వీపం, స్కందలోకం ఇచటనే ఉన్నాయి. ఈ లోకం ఎప్పటికీ సుగంధ ద్రవ్యాల వాసనలతో శాంతియుతంగా సదా ఆనందంతో కూడి ఉంటుంది.
భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతామూర్తులను ఉపాసిస్తారో ఇక్కడ తపమాచరిస్తుంటారు. ఈ రీతిగా వారు కల్పాంతకాలం అక్కడే ఉండి కర్మానుసారం భూలోకంలో తిరిగి జన్మించి మరలా పవిత్ర తపాలు ఆచరించి ఎప్పుడు మహాప్రలయంలో సర్వం లయమగునో అప్పుడు వీరు కూడా జన్మరాహిత్యం పొందుతారు. సత్యలోకం తపోలోకము పైన. ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్య గర్భుడు బ్రహ్మ అను ఒక అధికారిక పురుషుడు. ఆ పదవిని అనేక అనేక కల్పాంతరాలు ఒక్కొక్కరు పొంది తమ ఆయువు తీరినంతనే బ్రహ్మంలో లయమవుతారు. ప్రస్తుత బ్రహ్మకు మొదటి అర్ధభాగం తీరినది. భావి బ్రహ్మ శ్రీ ఆంజనేయ స్వామి. ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసిన వారు, వేదాంత విచారకులు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, అసంఖ్యాకులగు మహర్షులు వేదాంత చర్చలు చేస్తారు. భూలోకానికి కింద ఉండేవి అధోలోకాలు. అతలలోకం, ఇందులో అసురులు నివసిస్తుంటారు. వీరు సూక్ష్మ శరీరులు, భౌతిక సుఖలాలసులు, కావున అధిక మద సంపన్నులు. వితలలోకం అతలలోకం కింద. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల వీర్యం అడకం అనే నది సువర్ణ జల ప్రవాహంతో నిండి ఉండును. అనేక భౌతిక సుఖాలతో పాటు ఈ నదీ ప్రవాహంతో స్వర్ణాభరణాలు చేసుకొని ధరించెదరు. సుతలలోకం వితలలోకం కింద. సప్త చిరంజీవులలో ఒకడైన మహాపురుషుడు బలిచక్రవర్తి ఇక్కడే ఉన్నాడు. ఆయన సర్వదా విష్ణు ధ్యాన పరాయణుడై శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడై కాపలా కాస్తున్నాడు. Talatala లోకం సుతల లోకం కింద. ఈ లోకంలో పరమేశ్వరుని చేత సంహరించబడిన దానవేంద్రులైన త్రిపురాసురులు, దానవశిల్పి అయిన మయుడు, మాయవిద్యలో నేర్పరులైన అసురులు, రాక్షసులు నివసిస్తారు. మహాతలము Talatala లోకము కింద. ఇక్కడ కద్రోపుత్రులైన కాద్రవేయులు అంటే సర్పాలు సహస్రాది శిరస్సులతో కూడుకున్న వారై మహాబలవంతులై కామరూపదారులై తమ తమ పత్నులతో కలిసి ఉంటారు. రసాతలము మహాతలం కింద. ఇక్కడ అసుర రాక్షస శ్రేష్ఠులు, నివత కవచులు, కాలికేయాదులు, సురాసురులైన అనేక రాక్షసులు ఉంటారు. పాతాళము రసాతలం కింద. ఇక్కడ నాగాలోకాధిపతి అయిన వాసుకి మొదలు సర్పసమూహాలన్నీ కామరూపదారులై సుఖ సంతోషాలతో ఉంటారు. మహాప్రళయ కాలంలో ఈ చతుర్దశ భువనాలు పరబ్రహ్మంలో లీనమగును. ఈ 7 అధోలోకాలు ఒక్కొక్కటి 10,000 యోజనల వెడల్పు, అంతే లోతు కలిగి ఉంటాయి. భూమి యొక్క వ్యాసం 1581 యోజనాలు. వీటిని బిల్వ స్వర్గాలని కూడా అంటారు. ఈ లోకాలలో కూడా కామ భోగ ఐశ్వర్యాలు స్వర్గలోక వాసులకు లభించినట్లే ఇక్కడ వారికి లభిస్తుంటాయి. ఈ లోకాలన్నిటిని మయుడు నిర్మించాడు. అంతులేని కామభోగాలను నిరంతరం అనుభవిస్తూ ఉండటమే ఈ లోకవాసుల పని. ఊర్ధ్వలోకాల వారికి ఉన్నట్లు ఇక్కడ వారికి మాత్రం సూర్యరశ్మి ఉండదు. అయితే సర్పాల మనులు దేదీప్యమాన కాంతులీనుతూ ఈ లోకాలలో వెలుగులను ప్రసరింపచేస్తుంటాయి. ఇక్కడి వారంతా వ్యాధులకు, వృద్ధాప్యానికి అంటే ముసలితనమునకు, మానసిక బాధలకు దూరంగా ఉంటారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీరు కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.